నెల్లూరు నగరంలోని రాజన్న భవన్ నందు అనిల్ కుమార్ యాదవ్ విలేకరుల సమావేశంలో మీడియాతో మాట్లాడుతూ.
జగన్మోహన్ రెడ్డి గారు వల్లే పదవులు పొందుతారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థికంగా ఎదుగుతారు. కానీ ఒక చిన్న మాట అంటే మాత్రం జరిగితే మాత్రం ఏదో పెద్ద జరిగిపోయింది మాకు. మాకు ఇప్పుడు రాజకీయాలలో ఇక్కడ ఇంతమంది నాయకులు ఏ స్థాయికి ఆ స్థాయి కార్పొరేట్లు మా మీద కోపడతారు, అలుగుతారు, బాధపడతారు, మళ్ళీ మేము కలిసిపోతాం. ఒక కుటుంబంలోనే అలకలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ప్రేమలు ఉంటాయి. అలా కాకుండా అంటే ఎప్పుడు నాకు మంచి నాకు ఇదే జరగాలంటే జరగవు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా నాకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కానీ ఎందుకు నాతో పాటు నేను ఒక్కడే కదా ఇక్కడ ఎమ్మెల్యేలు, ఇక్కడ పది మంది ఎమ్మెల్యేలు ఉన్నాం. సో నాకు పక్కన ఎమ్మెల్యేకి పడింది అనుకో, నాకు చేయలేదంటే ఆయన చేసేటంటే నలిగిపోవటం తప్పుగా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎస్ పది మందిని పట్టుకురావాల్సిన బాధ్యత ఒక పెద్ద తండ్రి పాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. అలా ఉన్నప్పుడు నాకేంది ఈరోజు జయ జంగా కృష్ణమూర్తి గారిని కూడా అడుగుతా ఉన్నాను, పదమూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో కనీసం సర్పంచ్ అయ్యాడు, రెండు సార్లు ఎమ్మెల్యే ఒక్కడే రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదని మాట్లాడితే రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే టికెట్ లేదా? అందరూ చెప్పినప్పటికీ కూడా ఓడిపోతానని చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదా? ఎమ్మెల్సీ ఇవ్వలేదా? వాళ్ళ కొడుక్కి జెడ్పీటీసీ ఇవ్వలేదా? ఏం ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చేయాలని అడుగుతా ఉన్నా. ఈరోజు ఎంపీ సీటు కూడా ఫస్ట్ మీకు నర్సరావుపేట ఎంపీగా కూడా మీరు పోటీ చేయమని మమ్మల్ని అడగలేదా? మీరు కాదంటేనే కదా ఈరోజు నెల్లూరు నుంచి నేను ఆడికి రావాల్సి వచ్చింది.
మా గడ్డం నేను ఒకసారి తీసుకుంటే ఎట్టా?
అంటే ఇంకేం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతాం. ఖచ్చితంగా ఒక పది నాయకులు ఉన్నప్పుడు సమయంలో చిన్న చిన్న లోపాలు ఉంటాయి ఒక్కొక్కసారి. కానీ అంత మాత్రానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీ చేయలేదంటారు. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ఈ నాలుగు జిల్లాల్లో ఎంతమంది బీసీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు? ఈరోజు నువ్వు పోవాలనుకుంటున్నావో లేక పోయే తెలుగుదేశం పార్టీ ఎన్ని ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది? ఎన్ని ఎమ్మెల్సీలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు ఇవ్వడం జరిగింది? అంటే ఎన్ని పదవులు కదా, ఎమ్మెల్సీ అనే పదవి పదవి కదా, రాజ్యసభ ఇచ్చే పదవులు కదా, ఏంటి అని అసలు నాకు అర్థం కావట్లేదు. ఎస్, ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యే ఉంటాడు, దాంట్లో కులాలు లేవు, మతాలు లేవు. ఏ ఎమ్మెల్యే అయినా, నేను బీసీ ఎమ్మెల్యే నెల్లూరు నగరంలో వేరే ఎమ్మెల్యే వేరే సామాజిక వర్గాలు ఎమ్మెల్సీ ఇచ్చున్నా కూడా ఇక్కడ రోజు కెలికితే నేను ఒప్పుకుంటానా? అంతే కదా. ఎక్కడైనా ఒకటే, ఇది రాజకీయంలో ఇది ఎక్కడైనా, ఇది ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఎక్కడైనా ఒకటే. దానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏమీ చేయలేదు బీసీలకి అని చెప్పడం. ఈరోజు ఒకటి అడుగుతాను, ఎన్ని టికెట్ అసలు మేము ఈరోజు పోటీ చేసిన పార్లమెంటు డెబ్బై సంవత్సరాల తర్వాత ఒక ఎంపీగా పంపించాలనుకుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మీ సామాజిక వర్గానికి మన సామాజిక వర్గానికి కదా ఇవ్వాలనుకున్నాడు. నేను అట్లా తీసుకున్నా కూడా కాబట్టి వెళ్ళాలనుకున్న ప్రతి ఒక్కడికి ఇప్పుడు కొత్త ఫ్యాషన్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఒంటెత్తిపోకడలు, ఆయన ఇది తెలుగుదేశం పార్టీ ఆయనకి ఏమన్నా రెడ్ కార్పెట్ వేసి రోజు చంద్రబాబు నాయుడు గారు రాయి అపాయింట్మెంట్ ఇచ్చి పక్కన కూర్చోబెడతాడా? ఎంతమందికి ఇచ్చాడు బీసీ టికెట్లు? ఈరోజు అడుగుతున్నా, ఒంగోలు జిల్లాలో బీసీ ఉన్నాడా? నెల్లూరు జిల్లాలో వాళ్ళు బీసీ ఉన్నాడా? తిరుపతిలో ఉన్నాడా? ఈరోజు చెప్తా ఉన్నాను, ఒంగోలులో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడున్న నెల్లూరు జిల్లాలో ఒకటి ఉంది, ఒక ఎంపీ ఇచ్చాడు ఈ ప్రాంతానికి సంబంధించి. ఈరోజు కొత్తగా ఎంతమంది ఎంపీలు బీసీలు వస్తా ఉన్నారు. ఏలూరు బీసీ ఇచ్చాడు, నరసాపురం పార్లమెంటు బీసీకి అభ్యర్థికి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ ఎన్ని ఇస్తుంది? కాబట్టి పొయ్య పోవాలనుకున్నప్పుడు ప్రతి ఒక్కరికి ఒక అలవాటు, ఇది అలవాటు అయిపోయింది. నాలుగున్నర సంవత్సరం మాత్రం ఆయన దేవుడు, ఆయన వీరుడు, నా అంతిమ యాత్రలకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చి చిట్టి పెట్టాలా, ఈ డైలాగ్ వేస్తారు. పోయేటప్పుడు మాత్రం ఆయన ఇది ఆయనది బాగా మూటలు సంపాదించుకుంటారు, బాగా చేసుకుంటారు, మళ్ళీ ఆయన తిరుగుతారు. ఈ ప్రతి ఒక్కడు ఇది ఒక అలవాటు, ఫ్యాషన్ అయిపోయింది. ఎవరికైనా సేమ్ డైలాగ్, ఏం మారు స్క్రిప్ట్ ఒకటే. చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ పంపిస్తాడు కాగితం, సేమ్ లైన్ మాట్లాడండి, పది మంది ఇదే మాట్లాడితే ఇదే జగన్మోహన్ రెడ్డి అవుతాడు అనుకునే దానికి ఒక స్క్రిప్ట్ అని నుంచి వస్తుంది. ఇదే భాష ఎవరు చేసినా ఒకటే డైలాగ్ డెలివరీస్. ఏమన్నా మారుతున్నాయా? ఖచ్చితంగా తను ఒక ముఖ్యమంత్రిగా తాను ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నప్పుడు ఎమ్మెల్యేలను కానీ ఎంపీలను కానీ ఇదిగో ఇలా కాదు అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మార్చే అవకాశం ఉంది. ఈరోజు నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కార్పొరేటర్లు ఇక్కడ ఓడిపోతారనుకున్నప్పుడు గెలిచే కార్పొరేటర్ కదా పెడతాను. నాకున్న వ్యక్తిని ఎవరైనా ఉంటే బతిలాడుకుంటాం కదా, అరే నాయనా నువ్వు ఇబ్బంది పడతావు, ఓడిపోయేటట్టున్నావు, ఇంకోటి పెడదాం రా గెలుస్తాం అంటే పార్టీ అనేది బతుకుంటేనే కదా మేమందరం కూడా. కానీ ఇట్లాగా ఈ యొక్క అలవాట్లు జగన్మోహన్ ఏం చేయలేదు, ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ గారు ఏం చేశారు. కాబట్టి దయచేసి కొత్తది ఏమన్నా ట్రై చేయండి. రొటీన్గా రొటీన్ అంటే వీళ్ళందరి మనం క్యారెక్టర్ ఎప్పుడు బయటపడుతుందంటే బాగున్నప్పుడు కాదంట, ఇట్లాంటప్పుడే పార్టీకి నిలబడాల్సిన అవసరం, ఒక లీడర్కి అండగా ఉండాల్సిన టైం వచ్చినప్పుడు, ఆ లీడర్కి మన అవసరమైనప్పుడు ఆ రోజు నిలబడిన వాళ్ళే ఎవరైనా కానీ నిజమైన కార్యకర్త కానీ నిజమైన నమ్మకస్తుడు. బాగున్నప్పుడు అందరు బాగుంటారబ్బా, అందరు బంధువులే. కానీ బాగా లేనప్పుడు మనం వెంట నిలబడేవాడే నిల నిజమైన మనిషి. ఈ రోజు పార్టీకి ఎవరైతే అవసరమైనప్పుడు ఇక్కడికి పోమంటే ఆడికి పోవాలి, లీడర్ ఎక్కడ మంచి కోరుకుంటున్నాడు ఇక్కడ పోవాలని పోగలిగిన వాడే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా కానీ. అంతే తప్ప ఈరోజు ప్రతిదానికి ఆయన మీద నిందలేసి బాగున్నప్పుడు మాత్రం ఆయన వీరుడు, ఆయన సూర్యుడు, ఆయన దేవుడు నాన్న అట్లా కాదు అట్లా పోనాం కానీ ఆయన విలను, ఆయన రావణాసురుడు, ఆయన ఇదా.
అంటే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నాయకులు ఇంకా మా చేతుల్లో ఓట్లు ఉన్నాయి, మేము ఇటంటే ఓట్లు పడితే ప్రజలందరూ ఎందుకు ఈ నాణ్యత చేయకపోతున్నాడు, ఈయన ఇవన్నీ చేయడానికి ఎందుకు వస్తున్నారని, ఎవరు స్వలాభం కోసం వెళ్తున్నారని అందరు చూస్తా ఉన్నారు. అంతా ఈరోజు ఏం కాదు, ఏ మారుమూలనున్నాడు కూడా ఈరోజు ఫేస్బుక్ ఓపెన్ చేస్తున్నాడు, యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నాడు, చూసుకుంటున్నాడు. ఒకప్పుడు లాగా కాదు, నువ్వు ఏం చెప్తే నమ్మేదానికి. ఈరోజు ఈయన ఎంత ఆడే, ఈయన ఎంత కొట్టాడ్రా, ఎంత కొట్టాడ్రా అని అందరికీ తెలుసు. అందరు బాగా క్లారిటీగా ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఎవరు ఇక్కడ మోసపోయేదానికి సిద్ధంగా లేరని చెప్పి తెలియదు. లేకపోతే పూచి చూపించేదానికోసము ఈ రాష్ట్రంలో ఎవరైనా, నేను చెప్పే జిల్లా కాదు, మళ్ళీ దాన్ని ద్వంద్వార్థాలు తీయొద్దు. ఈ జిల్లాలో ఆయన బాగుండాలా, ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలా అని ఆలోచన చేసే ప్రతి ఒక్కరూ కూడా ఆయనతో పాటే ప్రయాణం చేస్తారు. పది పర్సెంట్ అటుపోయే వాళ్ళు ఉంటారు, ఇటు నుంచి ఇటు పోయే లేదా రాజకీయంలో ట్వంటీ పర్సెంట్ ఉంటారు కొంతమంది, అది నేను కాదనను, వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి కొన్ని రకరకాల, నేను కాదనను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బాధ ఎక్కడ వస్తుందంటే, పాపం ఆయన ఎక్కువ నమ్మిన కొంతమంది మోసం చేయటమే నిజంగా బాధ. అంటే దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి నమ్మకం నమ్మాలనే కూడా భయం వేసే పరిస్థితిలో కొంతమంది నమ్మకాన్ని చంపుతా ఉన్నారు. ఇందాక చెప్పినట్టు చితి పెట్టేదాకా రావాలని చెప్పిన వాళ్ళు కూడా పార్టీ విడిపోతే, నా చితికి నా ముఖ్యమంత్రి గారు రావాలంటే ఎవరైనా ఏమనుకుంటారబ్బా, అది కూడా వన్ టు వన్ పోయి అన్నా నువ్వు చెప్తే కూడా పర్వాలే, వేల మంది సాక్షిగా చెప్పిన వాళ్ళు కూడా మారిపోతే ఎక్కడో దగ్గర ఏ లీడర్కైనా భయం వేస్తుంది కదా, నమ్మకం ఎవరైనా నమ్మాలంటే. అంతే తప్ప ఇంకోటి ఏం లేదు.
అక్కడక్కడ కొందరు ఇంకా నగర వైసీపీ అభ్యర్థి విషయంలో కంక్లూజన్ రాలేదు, లాస్ట్ వరకైనా మార్చే అవకాశాలు ఉన్నాయని రూమర్స్ వస్తున్నాయన్న, అది ఎంతవరకు కరెక్ట్ అన్నా?
అది రూమర్ అని నువ్వే అన్నావు, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఒక ఆయన ప్రచారం అన్నారు, ఇది ప్రచారం, ఇది రూమర్ అన్నామంటే ఇది రూమరు.
అవునా? అంటే అవునా?
సరే, రేపు
ఉన్నా.
రేపు ఏడు నుంచి ఇంకొక అరగంట తర్వాత ఏమవుతుందో నాకు తెలియదు, దాని గురించి ఎందుకు?
ఉమ్.
ఈ క్షణం ఏంటి? ఈ క్షణం ఏంటి? అభ్యర్థి ఖలీలే కదా, ఈ సెకండ్ ఖలీలే కదా.
అవును. ఉమ్.
అంటే ఈ రోజు గురించి మాట్లాడదాం, గంట తర్వాత ఏందో మనకు తెలియని సంఘటన గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఆ గంట వచ్చినప్పుడు ఆలోచన చేస్తాం అంతే తప్ప ఈ క్షణం ఈ గంటకి అభ్యర్థే కదా, ఎందుకు కన్ఫ్యూజన్ చేస్తారు? నువ్వు రేపా ఆ ప్రచారం, రేపా ఎల్లుండా ఆ రోజు చూద్దాం. ఎందుకు ముందే కోడికి, ఎందుకు పొద్దున ఐదు గంటలకు కుయ్యాల్సిన కోడిని ముందు రోజు పిలుస్తానంటావు కదా? Let it happen, ఏదవుతుంది అది అవుతుంది కదా. అది రూమర్ రూమర్ అంటావా ప్రచారం అవుతుంది అంతే కదా. చక్కని అద్భుతాలు రాజకీయాలు ఏమి కాదు. వీడు గెలుస్తాడు అనుకున్నాడు ఓడిపోతాడు, ఓడిపోతాడు అనుకున్నాడు గెలుస్తాడు, ఇదే రాజకీయాలు. కాబట్టి అన్నీ జరుగుతాయి నెల్లూరులో. మీరు అందరూ అనుకుంటున్నారు కొందరు ఓడిపోతారు, ఆయన యాభై వేలతో గెలుస్తాడు పెట్టాడు, ఏం ఉండవు. జగన్మోహన్ రెడ్డి అని కావాలనుకున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ఓటేశారంటే గెలుస్తాడు. అర్థమైందా? అంతే.
అలా వేసుకున్నట్టు కదా ఒక ఆయన అప్పుడే. అదే అహంకారం దెబ్బతింటుంది. అంతే.
రేపు నుంచి నర్సారావుపేట వాళ్ళకి, రేపు నుంచి నర్సారావుపేట.
రేపటి నుంచి ఫ్రమ్ టుమారో అంటే నెల్లూరు రానేం కాదు, ఎందుకంటే పోతున్నాను అంతే. ఏమైనా ఉందా? వాళ్ళు ఎప్పుడు క్యాండిడేట్లు చెప్పుకుంటారో వాళ్ళని అడగాలి ఫస్ట్, మీ క్యాండిడేట్లు ఎవరు అని. ఆ క్యాండిడేట్లు మంచో చెడో వచ్చేసినారు, వాళ్ళ అభ్యర్థులు ఎవరైనా. తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు పది మంది అభ్యర్థులను చెప్పమను ఈ జిల్లాలో టక్కని ఎవడొస్తాడా పక్క నుంచి?
జానీ మాస్టర్ వ్యవహారం ఏందన్నా, అతను జానీ మాస్టర్ అని జనసేన పార్టీ జానీ మాస్టర్ అని మొన్న వచ్చి ఇళ్ల దగ్గర కొంచెం హంగామా చేశారన్న, మిమ్మల్ని కూడా విమర్శించారు
ఎవరైనా
ఆయన మన వార్డులో ఉన్నాడు, మన
ఆయన. అన్న
అప్పుడప్పుడు కొన్ని సినిమాలు వస్తుంటాయి, కొన్ని పోతుంటాయి, అర్థమైందా? ఇప్పుడు ఒక ఆయన ఒక సినిమా నడుస్తుంది, ఇంకొక ఆయన మధ్యలో తీస్తాడు, ఆయన సినిమా మూడు నెలలు నడుస్తుంది. ఏప్రిల్ అయిపోగానే సినిమా అయిపోవాలి, వెళ్ళిపోతాడు, అంతే కదా. Every Friday there is release అంట.
నేను వదలను, సింహపూర్లోనే ఉంటాను అని చెప్పి అంటున్నాడు జానీ మాస్టర్.
ట్రైన్లోనా?
నెల్లూరులోనే ఉంటాను, మొత్తం కక్కిస్తాను నేను అవినీతి అంతా అంటున్నాడు.
లేదు లేదు, ఆయన మన వార్డులో మన మన వీధిలో ఉండేది.
సింహపురి ట్రైన్లోనా?
బిఎస్ఆర్ నగర్ ఉండేది. ఆయన ఎక్కడికి పోవడం?
ఆ పార్టీలోనే పిల్లిబిత్తిరి పార్టీ, ఆ పిల్లిబిత్తిరి పార్టీలో రెండు వర్గాలు, రెండు కూడా కాదు మొన్నటిదాకా మూడు, వాడు వాడు దూకేశాడు, ఇంకిద్దరు.
మూడు అవును
రేపు పది రోజుల టికెట్లు అనౌన్స్ చేస్తాడు. ఈ ఇద్దరు టపాల్. ఇంకెంత ఈ ఫ్రైడేనా నెక్స్ట్ ఫ్రైడేనా సినిమా రిలీజ్ ఉంది వాళ్ళ టికెట్లు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎట్లుందంటే పరిస్థితి, జనవరి నుంచి ఈ శుక్రవారం రిలీజ్ చేస్తారు లిస్ట్, ఈ శుక్రవారం రిలీజ్ చేస్తారు. ఉదా కావాలో శ్రీదేవి ఓ ఆయగా ఓ ఆయగా ఓ ఆయగా అంటుంది అనమాట.
వస్తాడు
అట్టుంది వాళ్ళ తెలుగుదేశం పార్టీలో. రేపే లిస్టు, ఎల్లుండే లిస్టు, ఆడి నామినేషన్ ముందులో రిలీజ్ చేస్తాడు లిస్టు. ఏందే అంతే చూపిస్తున్నాడు, నీది రేపే, ఇంకో నువ్వే నువ్వే పో అంటాడు. నామినేషన్ ముందురా చేయడం, నామినేషన్ రిలీజ్ అయిన రోజు ఈ సింహపురి ట్రైను, ఈ సినిమా డమాల్ బ్యాక్ టు అదేంది ఆ సినిమాకి అంత ఆయనే కదా, బీచ్ సినిమాకి విజయ్కి వేసాడే.
పెవిలియన్.
మళ్ళీ మనకే ఫోన్ చేయాలబ్బా ఏప్రిల్ అన్న, మా తమ్ముడికి వచ్చిన పని ఉందన్న, ఆ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది, కొద్దిగా సాయం చేయండి అని నాకే ఫోన్ చేయాలా, నాకు మా పిఏకో లేకపోతే రేపు ఖలీల్ బాయ్కో.
అందరికీ మేము సాయం చేస్తాం. మమ్మల్ని తిట్టినా పర్వాలేదు, మాట్లాడినా పర్వాలేదు, పర్వాలేదు ఏం కాదు, తీసుకునే శక్తి ఉన్న వాళ్ళం కాబట్టి తర్వాత ఏప్రిల్ తర్వాత వాళ్ళందరినీ కూడా మేము ఆదరిస్తాం, మేము దీవిస్తాం. కాదబ్బా, మీరే అంటారు ప్రచారం ఉంది, ప్రచారం ప్రచారమే కదా,
అనిల్ అంటే ఒక ఫైర్ బ్రాండ్ సింహపురిలో, అలాంటి ఫైర్ బ్రాండ్ ఇప్పుడు నర్సారావుపేటకి వెళ్తుంది. మరి అక్కడ మీ ప్రచారం, అక్కడ మీ ఇది ఎలా ఉండబోతుందన్న?
ఇలాగే ఉంటుంది.
ఇదే ఫైర్ బ్రాండ్ అక్కడ కూడా కోరుకోవచ్చా?
అంతే మారుతుంది. మనిషి మారే ప్లేస్ మారింది కానీ మనిషి మారలేదు కదా. అది కూడా చేయదు ప్లీజ్. ఇక్కడ మీడియా ద్వారా చెప్పేదని ఇక్కడ ఉన్న వాళ్ళకి కాదు, ఈ మీడియా చూస్తున్న కొంతమంది బయట ఉన్న వాళ్ళు కూడా ఈ పార్టీ ఫేస్బుక్ లైవ్ చూసుకొని దాన్ని ఎక్కడేమన్నా మాట్లాడతారా కట్ చేసి ఒక ద్వంద్వార్థాల్లో పంపించాలనుకున్న వాళ్ళకి కూడా నేను ఫెయిర్గా ట్రాన్స్పరెంట్గా మంచి చెప్పాలనుకుని వచ్చా. దీంట్లో ఏమి ఎవరి మీద చెడు ఉద్దేశం లేదు, ఎందుకంటే నేను జిల్లా నుంచి పల్నాడుకి వెళ్తున్నాను కాబట్టి ప్రశాంతంగా మనస్ఫూర్తిగా వెళ్తున్నా. దీంట్లో మళ్ళీ ఈ రోజు ఈ కాంట్రవర్సీ మాత్రం చేయదు. అనిలే కదా పోతుంది, అనిల్ డూపు పోవట్లేదు కదా. కాబట్టి ఎవరు కూడా పార్టీలు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిజమైన అభిమానం, నిజమైన విశ్వాసం.
పైన పెట్టు, కింద పెట్టు.
జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి జిల్లాలో కానీ పక్క జిల్లాలో కానీ ఎంత ఇదిగా పిలుస్తారని, ఎంత ఆప్యాయంగా పలకరిస్తారని, కొన్ని కొన్ని ఇబ్బందులు అన్ని కుటుంబాల్లో ఉంటాయి, ఎవరు పోరు అన్న నమ్మకం. జగన్మోహన్ రెడ్డిని నిజంగా గుండెల్లో పెట్టుకొని చూసుకునేవాళ్ళు నిజమైన అభిమాని ఎవరు పోరబ్బా, ఫేక్లు పోతారా? అంతే. నిజమైన జగన్మోహన్ రెడ్డి అభిమాని, నిజంగా జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కాంక్షించే వాళ్ళు తప్పకుండా ఎవరు కూడా ఈ పార్టీని వీడరు. దీవించిన ప్రజలకి అందరికీ కూడా నా జీవితాంతం ఈ నెల్లూరు ప్రజలందరూ కూడా ఎప్పుడు నా గుండెల్లో ఉంటారు. మా నాయకులు కానీ ఎవరైతే నన్ను ఈరోజు ఇంత స్థాయికి చిన్నవాడినైనా నా వెంట నడిచిన పెద్ద పెద్దవాళ్ళందరూ కూడా వయసులో పెద్దవాళ్ళైనా నన్ను గౌరవిస్తూ నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన అందరికీ కూడా ఎప్పుడూ ఈ జిల్లాకి, నెల్లూరుకి అనిల్ అనేవాడు వాళ్ళ మీ బిడ్డగానే ఉంటారని చెప్పి తెలియజేస్తాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.